Hi, welcome to our YouTube channel. ఈరోజు మనం మన జగనన్న AI అంటే ఏంటి, మన జగనన్న Data Center అంటే ఏమిటి, ఇది google AI కాదు, Google Data Center గురించి కాదు, మన జగనన్న దృష్టిలో AI అంటే ఏమిటి, సాక్షి దృష్టిలో Data Center అంటే ఏమిటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. జగనన్న Data Center, అసలు జగనన్న Data Center అంటే ఏంటో తెలుసా? కేబుల్ లాగడం, ఒక పెద్ద గొడవను తీసుకోవడం, గోడౌన్లో రెండు కంప్యూటర్లు మూడు కంప్యూటర్లు పెట్టడం, కనెక్షన్ ఇచ్చేయడం, తాళాలు వేయడం, అదే జగనన్న దృష్టిలో Data Center అంటే. అది కాదు Data Center అంటే. First time A I based Google and Adani కంబైన్డ్గా fifteen billion worth outside యూఎస్లో ఇదే అతి పెద్దది. అలాంటిది మన ఇండియాలో వైజాగ్ వచ్చింది. అలాంటి డేటా సెంటర్ని మన వాళ్ళు ఓ పెద్ద గోడౌము, బర్రెలు కట్టుకోవడానికి జాబులు ఉండవు, అది ఉండవు, ఇది ఉండవు అంటారు. అసలు ఏం తెలుసానన్నా మన వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకన్నా అసలు మన కడప పరువు తీస్తా ఉన్నారు చెప్పండి అసలుకి. ఇంతకుముందు IT minister ఏమో పచ్చలు తీసుకొని వస్తా అంటాడు, అల్లం వెల్లుల్లి ఫ్యాక్టరీలు వస్తాయి అంటాడు, ఇంకా ఏమో చేపలు తీసుకొని వస్తున్నా అంటాడు. ఆయనకు IT కాకుండా ఇంకేదైనా ఇచ్చుంటే బాగుండేదన్న. IT అంటే తెలిసిండాలి కనీసం, ఇన్ఫర్మేషన్ technology అని, అంటే సిస్టమ్ అంటే ఏంటో, హార్డ్ డిస్క్ అంటే ఏంటో, Data Center అంటే ఏంటో, ఇవన్నీ తెలియకుండా మనకు నచ్చినట్టుగా మనం మాట్లాడుకున్నాం. అది రాగానే అసలు అదొక పెద్ద గోడౌము, దాంట్లో దానివల్ల జాబ్స్ ఏం రావు, దానివల్ల పవర్ పోతుంది, వాళ్ళు రీయూజ్ పవర్ తెస్తామంటున్నారు. Almost seventy five billion worth, seventy five billion dollars దాని మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. google తెలియదన్నా అంత ఇన్వెస్ట్ చేసి ఒక గోడౌన్ కట్టేసి లాక్లు వేసుకొని పోతే ఓ రెండు మూడు జాబ్లు ఇస్తే అయిపోతుందా? దానివల్ల సోలార్కి ఎంత డిమాండ్ పెరుగుతుంది, సోలార్ మనకి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవుతుంది, జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఒక Data Center మెయింటైన్ చేయడం అంటే అంత ఈజీగా కాదు. ఒక సర్వర్ కొనాలన్నా, సర్వర్ ఒక రూమ్ క్రియేట్ చేయాలన్నా ఎంత ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా మనకు తెలియదు. ఇప్పుడు మన సాక్షి ఛానల్ ఉందన్న, మన సాక్షి ఛానల్లో ఒక రోజుకి ఎంత డేటా, I mean live కానీ, పేపర్స్ కానీ, న్యూస్ కానీ, పొలిటికల్ కానీ, ఏదైనా కానీ ఎన్ని జీబీ డేటా స్టోర్ అవుతుంటుంది, అదంతా ఎక్కడ స్టోర్ చేస్తున్నారన్న? అలాంటిది google స్టోర్ చేయాలంటే ఎంత డేటా అవసరం వస్తుంది? అలాంటిది వన్ గిగావాట్ అంటే థౌజండ్ మెగావాట్స్. అలాంటిది వాళ్ళు fifteen billion fifteen billion invest చేసి ఎంతో ప్రెస్టీజియస్గా, అంటే మన వైజాగ్లో అది వచ్చింది అంటే చాలా చాలా డెవలప్మెంట్ అయితే వైజాగ్ రూపురేఖలే మారిపోతాయి. అంటే ఈ రోజు రేపు మారిపోతాయని కాదు, after two years or five years ఎప్పుడైనా చేంజ్ అయింది. ఒక కంపెనీ పడింది అంటే దాని దాని సరౌండింగ్, దానికి సంబంధించిన ప్రతిదీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవుతుంది. వన్ గిగావాట్ అంటే థౌజండ్ మెగావాట్స్. ఈ థౌజండ్ మెగావాట్స్ కోసం అదానీ అండ్ google రెండు కలిపి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తుంది. ఇది వైజాగ్ రావడం వల్ల వైజాగ్ మన ఇండియాలోనే బెస్ట్, ఒక విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లోనే google బేస్డ్, అది Google A I based data center రావడం వల్ల వైజాగ్ రూపురేఖలే మారిపోతాయి. మన దృష్టిలో డేటా సెంటర్లు అంటే పెన్ డ్రైవ్లు, డేటా రీఛార్జ్లు, హార్డ్ డిస్క్లు ఇవి కాదన్నా. కొంచెం మన వాళ్ళకైనా చెప్పండి, కొంచెం మీరైనా తెలుసుకొని మాట్లాడండి. మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే ఏందో కూడా తెలీదు. సిస్టమ్కి తీసుకెళ్లి బ్రెయిన్ పెడితే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుందా? ఇప్పుడు నా బ్రెయిన్ తీసుకెళ్లి సిస్టమ్కి పెడితే నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుందా? అది కాదన్నా. మనం ఎలా మానవులు ఎలా ఆలోచిస్తారో అలానే సిస్టమ్ కూడా ఆలోచించి అనలైజ్ చేసి మనకన్నా త్వరగా ఫాస్ట్గా డిఫరెంట్ వేలో రిజల్ట్స్ ఇస్తుంది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే. అది మనం ఇచ్చిన ఇన్పుట్స్ అన్ని తీసుకొని, ఒక్కరి ఇన్పుట్స్ కాదు అందరి ఇన్పుట్స్ తీసుకొని ఏదైతే సూటబుల్ అవుతుందో, ఏదైతే మనకి ఇప్పుడు దాంట్లో మనకు అవసరం ఉంటుందో అది తీసుకోవచ్చు. అది అన్ని రకాల అవుట్పుట్స్ ఇస్తుంది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే. మన దృష్టిలో మన బ్రెయిన్ తీసుకెళ్లి దానికి పెట్టగానే ఇలాంటివన్నీ మాట్లాడొద్దన్న. మనకెందుకు అవన్నీ పెద్ద పెద్ద మాటలు, డేటా సెంటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మనకు అవసరం లేదన్నా. అవన్నీ మాట్లాడి పరువు తీసి దానికి తోడు మళ్ళీ న్యూస్లు పెట్టి డిబేట్లు పెట్టి ఒకడేమో Data Center అంటే అదొక పెద్ద గొడవము, రెండు సిస్టమ్లు పెడతారంట, దాన్ని డోర్లు వేసుకొని పోతారంట, ఒక వాచ్మెన్ జాబ్ ఇస్తారంట. అన్న అసలు మనకు ఒక చిన్న కంపెనీలో ఇంటర్నెట్ షాప్ లో ఉండడానికే ఓ పది సిస్టమ్లు, పది హార్డ్ డిస్క్లు, ఓ ఇద్దరు మనుషులు, దానికి హార్డ్వేర్లు ఏమైనా ఉంటే చూసుకుంటారు. అలాంటి ఒక కంపెనీలో ఎంతమంది ఎంప్లాయీ ఉంటారు, ఆ కంపెనీలో సర్వర్ మెయింటైన్ చేసడానికి ఎంతమంది ఉంటారు, ఏమైనా ఇష్యూ వస్తే పవర్ దానికి ఎంత అవసరం ఉంటుంది, దానికోసం సోలార్ ఎంత దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, దానికోసం ఆ చుట్టుపక్కల ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా క్రియేట్ అవుతుంది, అది అది ఆలోచించండి అన్న. ఫస్ట్ లో మనమేమో అవన్నీ చెప్పాము, తర్వాత ఇప్పుడేమో అవంతా నేనే తీసుకొచ్చాను, నేనే చేశాను అని చెప్తున్నావు. నువ్వు తీసుకొచ్చింది ఏంది? ఒక గోడౌను, ఒక రేకుల షెడ్డా? లేకుంటే నీ బ్రెయిన్ పెట్టేసి ఏమన్నా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసావా? కొంచెం మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడండి అన్న. న్యూస్ డిబేట్లు కానీ ఏమైనా చెప్పే ముందు తీసుకొచ్చి అనలిస్ట్ అయినా కూడా కనీసం వాడికి Data Center అంటే ఏంటి, దాని మీద google తెలీదా ఒక గొడవ పెట్టి దాని మీద ఫిఫ్టీన్ బిలియన్ ఇన్వెస్ట్ చేయాలా, లేకుంటే అది కూడా వైజాగ్లో ఎందుకు చేయాలి అని. అక్కడ సీబేస్ ఎక్కువ ఉంది, కొంచెం ఈజీ అంటే కొత్తగా డెవలప్ అవుతున్న సిటీ, దానికోసం మీరు ప్రయత్నం చేశారు. ఇక్కడ రాజకీయ పార్టీల గురించి కాదు మాట్లాడదన్నా, అసలు జనాలకు ఏం యూజ్ అవుతుంది, ప్రజల గురించి ఆలోచించండి. మీరు మీరు మాట్లాడుకొని నవ్వుల పాలు అవ్వద్దు. ఇలా తెలిసి తెలియక మాట్లాడి Data Center రావడం వల్ల ఇండియాలోనే మనకు ఒక వైజాగ్ ఒక ప్లేస్ ఉంటుంది. Okay, outside of the U S only one place అంటే మనకు మాత్రమే వైజాగ్ మాత్రమే ఉంటుంది AI బేస్ ఉండేది. నార్మల్గా అయితే ముంబైలో ఉన్న ఈ డేటా సెంటర్లు ఉన్నాయి, కానీ ఇది అతి పెద్దది, ఇండియాలోనే మనకు అతి పెద్దది. అది కూడా A I based, artificial intelligence based. అంటే అయినా మన వాళ్ళు మనము అసలు ఏం మాట్లాడుతున్నామో ఎవరికి అర్థం కాదన్నా. ఒకటి ఏదన్నా వచ్చింది అంటే దాన్ని ఎప్పుడు స్వాగతించింది లేదు. ఆ రోజు కియా వచ్చినప్పుడు కియా అదొక వేస్ట్, దాన్ని ఎందుకు తీసుకొచ్చారు సింగపూర్ నుంచో లేదా ఇంకో దగ్గర నుంచో, ఇలాంటి వాటికి ఇవ్వడం వేస్ట్, వాటిని తరిమి కొట్టాలి వీటిని తరిమి కొట్టాలని చెప్పారు. మీరు అధికారంలో రాగానే కియా తెచ్చిందే నేను, సైన్ చేసిందే నేను అని చెప్పారు.
ఏదైనా కానీ, అది ఏ కంపెనీ అయినా ఏ పరిశ్రమ అయినా కానీ, అది అప్పటికప్పుడు రిజల్ట్ ఉండకపోవచ్చు, కానీ కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా దానివల్ల ఆ ఉన్న సరౌండింగ్ ఏరియా డెవలప్ అవుతుంది ఖచ్చితంగా. మనం ఏం చేయలేదు కదన్నా, మనం కడపలో ఏమన్నా చేసామని చెప్పండి. ఎన్నిసార్లు ముఖ్యమంత్రులు ఉన్నాం, కడపకు ఒక కంపెనీ ఉందా, ఒక పరిశ్రమ ఉందా, ఒక ఫ్యాక్టరీ ఉందా? ఓన్లీ ఇడుపులపాయ ఉంది, అంతకు మించి ఏం లేదన్నా ఆడ. సో మనం ఏంటంటే ఫస్ట్ మనం వచ్చినప్పుడు మన కడపలో ఒక కంపెనీ, స్టీల్ ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, ఉక్కు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏది రాదన్న. అవన్నీ ఓన్లీ ఫౌండేషన్ వేయడమే మంది అంతా. మనం కట్టింది ఏందయ్యా అంటే ఓన్లీ వైజాగ్లో ఒక ప్యాలెస్ కట్టాం అంతే, పైన ఋషికొండ మీద. అది కూడా మన రాజభోగాల కోసం, అది కాదు జనాల కోసం ఏం చేశారో చెప్పండి. అది అది మాట్లాడకుండా మనకు ఉన్న IT minister ఏమో నేను ఈరోజు పచ్చళ్ళు తీసుకు పచ్చళ్ళు ఎవరైనా క్రియేట్ చేస్తారన్న, ఇంటి దగ్గర కూడా పచ్చళ్ళు చేసి అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా చాలా ఫేమస్, మన అమర్నాథ్ రెడ్డి కంటే చాలా ఫేమస్, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ ఆ ఫ్యాక్టరీ పెట్టించండి అన్న. చేపలు అమ్ముతా అంటారు, చేపలు ప్రతి సండే ప్రతి బజార్లో పెడతారు. డేటా సెంటర్లకి చేపల మార్కెట్లకి తేడా తెలియదు మన వాళ్ళకి. అలాంటిది మన వాళ్ళు సాక్షిలో డిబేట్ పెట్టి మరీ డేటా సెంటర్లు ఎందుకు వేస్ట్ అంటారు. జనాలకు కనీసం వాటి గురించి తెలుసుకునే దానికన్నా మీరు ఎంకరేజ్ చేయండి. ఓకే ఇది వస్తుంది, రేపు వచ్చి మీరు వచ్చినప్పుడు దాన్ని డెవలప్ చేయండి అన్న, అది కదా కావాల్సింది. ఏదైనా కానీ ఇప్పుడు రాష్ట్ర చంద్రబాబు నాయుడు ఉన్నాడు, హైదరాబాద్ హైటెక్ సిటీ తెచ్చాడు. తర్వాత చంద్రబాబు నాయుడు దాన్ని కొంచెం కంటిన్యూ చేశాడు, మైండ్ సిటీ కానీ ఇంకోటి కానీ అవుటర్ రింగ్ రోడ్స్ కానీ ఎయిర్పోర్ట్ కానీ. దాని తర్వాత కేటీఆర్ తీసుకున్నాడు, కేటీఆర్ డెవలప్మెంట్ చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఏదైనా ఒకరి తర్వాత ఒకరు దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఒక్కరు ఒక ఐదేళ్లలో ఏది కట్టేసి మొత్తం అయిపోవాలంటే అయిపోదు. అదే చెప్తున్నా, మనకి ఎందుకన్నా ఇవన్నీ అసలు మనకు అన్ని గొడ్డలి పోట్లు, కత్తి పోట్లు ఇవన్నీ కావాలా? ఇది కాదన్నా, జనాల కోసం ఆలోచించండి. ఇకనైనా మారండి అన్న. మారి అసలు ఏదైతే జనాలకు ఉపయోగపడుతుందో దాని గురించి మాత్రమే మాట్లాడండి. లేనిపోని అన్ని మాట్లాడి క్రియేట్ చేసి అదొద్దు ఇదొద్దు తీసేసొద్దు వచ్చే కంపెనీస్ ఎందుకు వద్దంటున్నారు? మీరు జాబులు ఇయ్యరు, మీరు ఇచ్చిందంతా వాలంటరీ. ఆ వాలంటరీ డిగ్రీ చదువుకున్నాడు పోయేసి రేషన్ షాప్లో బియ్యం తీసుకుని ఇంటి దగ్గర వేయడం, అది కాదన్న జాబ్ అంటే. ఇప్పుడు ఎంతో మంది చదువుకున్నారు, ఫారిన్ కంట్రీస్కి వెళ్తున్నారు, IT జాబుల్లో మంచి ప్యాకేజీలు తీసుకుంటున్నారు. ఇవంతా ఎలా వచ్చినాయి? కంపెనీస్ రావడం వల్లే వచ్చినాయి. సో ఎంకరేజ్ చేయండి. ఇంకా జనాలను తీసుకెళ్లి ఆ బియ్యం ఇచ్చుకుంటా వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు ఓటేస్తున్నారు, ఇది కాదు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అంటే. మనం ప్రపంచంతో పాటు మనం కూడా ముందుకు వెళ్తా ఉండాలి, ఇంకా అక్కడే ఉండకూడదు. అమ్మ బడి, నాన్న బడి, ఆ జడి ఈ జడీలు వద్దన్న మనకు. నెక్స్ట్ టైం కైనా మంచిగా ఆలోచించి ఆలోచించి కొంచెం మాట్లాడండి అన్న. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి please. Thank you so much. Thank you.
ఇప్పుడు మన జగనన్న Data Center అంటే ఏంటో చెప్పాడు, ఒకసారి విందామా?
Data Center అనేది ఇక్కడ డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ArtificialIntelligence.
అసలు ఆ Data Center అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది. ఈ Data Center అనేది గోడౌన్ లాంటిది, తాళం వేసి పెట్టేస్తారు అంతే.
అంతేనా?
దీంట్లో ఏమి ఉండదు, బయట వాచ్మెన్ తప్పితే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదు.